విధ్వంసంపై ఏకరువు. కచ్చగచ్చిబౌలిలో కేంద్ర కమిటీ పర్యటన, చెట్లు నరికిన ప్రాంతంలో బృందం పరిశీలన. తమతో కలిసి పరిశీలించాలన్న విద్యార్థుల అభ్యర్థనలకు అధికారుల అనుమతి నిరాకరణ. ఉదయం నుంచి వరుస సమావేశాలతో బిజీ విద్యార్థులు, యూనివర్సిటీ జేఏసీ, రాజకీయ పార్టీలతో కమిటీ భేటీ, నివేదికల స్వీకరణ. ఎంసీఆర్హెచ్ఆర్డీలో విద్యార్థులతో సమావేశం. హరీష్ నేతృత్వంలో 200 పేజీల డాక్యుమెంట్లు, ఫోటోలు అందించిన బీఆర్ఎస్ ప్రతినిధులు. ఇక బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి దిలీప్ కొనతం కావచ్చు, మన్నె క్రిషాంక్ కావచ్చు, వీళ్ళంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎంత విధ్వంసం చేస్తుందో వాటిని ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేసిర్రు. అందులో భాగంగా వీళ్ళంతా కూడా ఏఐ టెక్నాలజీతో లేనిపోందంతా సృష్టించారు. అక్కడ మూగజీవాలు లేవని చెప్పారు, గుంటనక్కలే పోయినాయని చెప్పారు. మరి కొణతం దిలీప్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే మన్నె క్రిషాంక్, వీళ్ళిద్దరిని కూడా మరి అక్రమ కేసులు బనాయించి వాళ్ళను పోలీస్ స్టేషన్లో చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేసిరు. వాళ్ళ ఇంట్లో కూడా చాలా వరకు సెర్చ్ చేసిరు. అంటే ఎలాంటి అనుమతి తీసుకోకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ఇండ్లలో పూర్తి మొత్తంలో సెర్చ్ చేసిరు. అంటే ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్తూనే మరోపక్క ప్రజా వ్యతిరేక పనులకైతే ఒడిగడుతుంది. ఇది ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు తొందరలోనే బ్యాడ్ డేస్ రాబోతున్నాయి.